నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో తెలుసుకుందాం. ఎందుకంటే సుమారుగా 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులందరూ కూడా ఈ 2025 అక్టోబర్ నెల జ్యోతిష్యం చెప్పడానికి, మన జాతకం చెప్పడానికి చాలామంది భయపడుతుంటారు. దానికి కారణం ఏంటి అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ మకర రాశి కిందకి వచ్చేట నక్షత్రాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మన జాతకంలో మన ఇబ్బందులు ఏంటి, అసలు ఎందుకు ఇంతగా భయపడుతున్నారు, దీనికి కారణం ఏంటి, ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడే మార్గమే లేదా, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశి వారికి వస్తుంది. సుమారుగా 2020 నుంచినండి మన జీవితంలో అసలు ఏం జరుగుతుందనేది మనకే అర్థం కావటం లేదు. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందనేది నాకే అర్థం కావటం లేదు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ అనేది మనకి మనమే వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ప్రతి పని కూడా అసలు మనం మంచికి వెళ్తుంటే చెడు ఎదురవుతుంటాడు. అలాగే మనం ఇతరులకి సహాయం చేయడానికి మనం ముందుకు వెళుతుంటే అది అవతల వాళ్ళు మన సహాయాన్ని తీసుకొని మనల్ని వెన్నుపోటు పొడుతుండడం. అలాగే ఏదో రకమైనటువంటి మాటలతోటి మన మనసు బాధ పెడుతూ ఉండడం. వీటివన్నిటికీ తోడుగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే మనకు వచ్చినటువంటి సంపాదనలో సగ భాగం మనకి ఆరోగ్యం మీద ఎక్కువగా ఖర్చు పెడుతున్నాం. ఇంట్లో సమస్యలు తోడుగా కుటుంబాల్లోనే సమస్యలు విపరీతంగా పెరిగిపోతుండడం మన మకర రాశి వారి. మనకి ఎప్పుడైనా సరే మన మకర రాశి వారికి ఉన్నటువంటి ఒక పెద్ద ఇబ్బంది ప్రాబ్లం ఏంటి అంటే మనశ్శాంతి లేకపోవటం. నాకు ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి పరిస్థితి ఏంటంటే, డబ్బు విషయంలోని పక్కన పెట్టండి, పిల్లల విషయం కానీ ఇవన్నీ పక్కన పెట్టండి, కానీ ఆ మనశ్శాంతి కొంచెం ఉంటే చాలు గురువు గారు, మాకు మనశ్శాంతి కావాలి, మాకు మనశ్శాంతి కావాలి. ఇదే ప్రతి ఒక్కరు కూడా ఇదే క్వశ్చన్. అంటే ఎంత నలిగిపోతున్నామో చూడండి. అంటే మనం ఎక్కడైనా సరే మనకి గుళ్ళోకి వెళ్తే ఎంతో ప్రశాంతమైనటువంటి వైబ్రేషన్స్ వస్తుంటాయి. అలాగే మనం బయట స్నేహితులతో ఉంటే ఒక మనసు అనేది కొంచెం ఉల్లాసంగా ఉంటుంటుంది. వాళ్ళు చెప్పిన మాటల ద్వారా కానీ మనం ఏదో మాట్లాడుతుంటాం, అంతా అయిపోతుంటుంది. ఏదో మన ఆఫీస్కి వెళ్తాం, మన వర్కా లేదంటే మన పని మీద వెళ్తాం, మన వ్యాపారం ఇవన్నీ చూసుకుంటాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఆ వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అవుతుంటది. మనకి ఏంటి అంటే భార్య భర్తలు ఎంతో ప్రేమగా ఉంటారు, ఎంతో ఆప్యాయతగా ఉంటారు. కానీ వాళ్ళకి తెలియనటువంటి గొడవలు, అసలు మాకు ఈ గొడవలు ఎవరు పెడుతున్నారు, అసలు నీకు ఎవరు ఈ విషయాలన్నీ ఎవరు చెప్తున్నారు అని భర్త ఇంటికి వచ్చి గొడవ, అసలు ఏం జరుగుతుంది, ఎంత అందమైన కుటుంబం, ఎంత అందమైనటువంటి ఒక మంచి ఫ్యామిలీ. ఎందుకంటే మకర రాశి family and wife and husband relationship చాలా బ్యూటిఫుల్ అంటారు. అలాగే ఒకరి కోసం ఒకరు జన్మించారా అంటారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకరు మించిన అందం ఒకరిది.
అంత ప్రేమ, ఆప్యాయత. మరి ఎక్కడొస్తున్నాయి సమస్యలు? జాతకాల పరంగా చాలా అద్భుతంగా ఉంది. గ్రహాల బలం బావుంది. అన్నీ బావున్నాయి నా జీవితంలోని. మరి ఏం జరుగుతుంది? అంటే మనం ఒక ఊబిలో కూరుకుపోయిన తర్వాత మనం ఆ ఊబనేది మనల్ని ఎలా కిందకి లాగేస్తూ ఉంటుంటది. మరి మనకు అక్టోబర్‌లో మంచి జరగాలి అంటే మనం ముందు ఈ ఊబిలోంచి బయట పడేయాలి. ఈ పడడం అనేది చూడండి, ఇక్కడే అసలైన పాయింట్ ఉంది. ఇదే ఈ 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు అందరూ కూడా భయపడడానికి, మన జాతకం చెప్పడానికి కూడా కారణం ఏంటంటే, ఈ ఊబిలోంచి ముందు మనం బయట పడగలిగినట్లయితే మాత్రం మన జీవితం అనేది అమోఘంగా ఉంటుంది. మరి ఎలా మనం బయట పడగలిగే ఎలా అసలు మనం ఈ ఊబిలో ఎందుకు కూరుకుపోయాము అనేది మనం ముందుగా చూసుకున్నట్లయితే, మనం తర్వాత ఎలా బయటపడాలి అనేది కూడా మనం తర్వాత చర్చించుకోవచ్చు. దీనికి కారణం, మూల కారణం మనం చూసుకున్నట్లయితేనండి, మన ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగమే మనల్ని ఈ స్టేజ్‌కి తీసుకొచ్చిందేమో అనిపిస్తది. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో, ద్వాదశ రాశుల్లో ఎవ్వరి మీద కూడా ఉండదండి. మనం భార్యాభర్తలు ఒక మంచి బట్టలు కట్టుకొని గుడికి వెళ్ళినా, చాలా చక్కగా పిల్లలతోటి ఏదైనా ఫంక్షన్‌కి అటెండ్ అయినా, లేదు మన అకేషన్‌కి ఏదైనా సరే ఏదో సెలవులొచ్చాయి బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే, అందరి తాలూకా కళ్ళు, అందరి తాలూకా గోస మన కుటుంబం మీదే ఉంటదండి. దీనికి తోడుగా మీకు అందరికీ తెలిసింది, మన మకర రాశి వారు ఏదైనా పూజ చేసుకున్నా, చాలా చక్కగా దేవుణ్ణి అలంకరించుకొని, పూజ ఎంతో అంగరంగ వైభవంగా చేసుకొని, చక్కగా ఒక ఫోటో ఏదో తీసుకొని మన ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో ఎందులోనో పోస్ట్ చేసుకుంటాం. అబ్బా! ఏటి ఈ మా వీళ్ళ దగ్గర అంటే మన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా చూడండి, మన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా మనం ఎంతో చక్కగా మన కుటుంబాన్ని లీడ్ చేసుకుంటూ వెళ్తుంటాం. కానీ మా దగ్గర ఇన్ని కోట్ల రూపాయలున్నాయి. మా దగ్గర లేనిదంటూ లేదు. అయినా సరే మేము వీళ్ళలాగా బతకలేకపోతున్నామే, అయినా సరే మేము వీళ్ళలాగా ఉండలేకపోతున్నామే అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో, అది మన మకర రాశి వాళ్ళ మీద విపరీతంగా ఉండడం. దాని వలన మన కుటుంబంలోని సమస్యలనేవి విపరీతంగా పెరిగిపోతా ఉంటుంటాయి. అంటే మనం నరఘోష అంటుంటాం. చూడండి, ఒక పచ్చటి చెట్టు మీద ఒక పెద్ద పిడుగు పడిందనుకోండి, ఆ చెట్టు ఆ అగ్నికి ఎలా దహనం అయిపోతదో, అది ఎందుకు పనికి రాకుండా కనీసం ఆ చెక్క కూడా మనకి ఎందుకు పనికి రాకుండా ఎలా కాలిపోతదో అడుగు దాకా కూడా, అలాగే మన ఈ నరఘోష అనేది మన కుటుంబం మీద పడింది అంటే మాత్రం ఎంతో అందంగా మనం కట్టించుకున్నటువంటి ఇల్లు కూడా అమ్మేసుకుంటాం.
ఎంతో ప్రేమగా కొనుక్కున్నటువంటి బంగారాలు కూడా తాకట్టులోకి వెళ్ళిపోతుండడం. నా అనుకునే వారందరూ కూడా దూరమైపోతుండడం. నా అనుకునే వారందరికీ కూడా ఇంట్లో పిల్లల దగ్గర నుంచి భార్యకి, అమ్మకి, నాన్నకి, మనకి ఆరోగ్యం అనేది పాడైపోతూ ఉండడం. మనం తెచ్చే సంపాదన అంతా కూడా ఈ మందులకి, హాస్పిటల్స్‌కి ఏదో రకంగా ఖర్చు అయిపోతుండడం. మన ఆర్థిక పరిస్థితి దినదిన, దినదిన, దినదిన కూడా కిందకి జారుతూ వెళ్ళిపోతా ఉంటుంటది. అసలు ఏం జరుగుతుంది నా జీవితంలోని అనుకునే సమయంలోనే మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా మనం ఈ ఊబి, ఈ నరఘోష అనే ఊబిలోంచి బయటపడాలి. అలా అంటే మనం చూసుకుంటే, మనం ప్రతి అమావాస్యకినండి ఏదో ఒకసారి ఇంటికి నిమ్మకాయలు కట్టేసాం అయిపోయింది అనుకోకుండా, ఏదో ఒకసారి బూడిద గుమ్మడికాయ కట్టేసాం అనుకోకుండా, ఏదో ఒక ఎర్రగుడ్డలో చిన్న పటిక కట్టేసాము అనుకోకుండా, ప్రతి అమావాస్యకి కూడా అవన్నీ కూడా తీసి పారేసి మళ్ళీ కొత్తవి కట్టుకోవడం. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇంటికి చూడండి, ఇంటికి మనం కొంచెం ఉప్పు అలాగే ఎండుమిరపకాయలతోటి రాత్రి పడుకునే ముందు ఇంటి బయటికి వచ్చి చక్కగా 7 సార్లు ఇంటికి దిష్టి తీసి దూరంగా ఇసిరేసి మళ్ళీ కాళ్ళు కడుక్కొని ఇంట్లో దేవుడి గదిలోకి వచ్చి చక్కగా అమ్మవారిని మనం దండం పెట్టుకొని ఒక చిన్న బొట్టు పెట్టుకొని చక్కగా మనశ్శాంతంగా మనం పడుకున్నట్లయితే మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ చీడ ఏదైతే ఉందో ముందు అది పోతుంది. అలాగే ఇంట్లోని ఎవరికి తగులుతుంది నరఘోషని చూసుకుంటే, ఇంట్లోని ఎవరైతే ఇంట్లో ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళ మీద ఎక్కువగా ఆ ఘోష అనేది పడుతుంది. అప్పుడు ప్రతి మంగళవారం ఏదైతే మనకి కొంచెం ఉదయం టైంలో అయినా పర్వాలేదు, అది మధ్యాహ్నం అయినా పర్వాలేదు, సాయంత్రం అయినా పర్వాలేదు, అది మంగళవారం అయినా పర్వాలేదు, శనివారం అయినా పర్వాలేదు. ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజులో, ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజులో ఒక కొబ్బరికాయ తీసుకొని అతనికి చక్కగా 7 సార్లు దిష్టి తీసి కొంచెం దూరంగా రోడ్డు మీద ఆ కొబ్బరికాయను ఇసిరి గట్టిగా నేలకేసి కొట్టి చూడండి, ఎంత పడేలుమని శబ్దం వస్తుందండి. అంటే ఎంత ఘోష ఒక్కసారి మన జీవితంలోని మనం ఎప్పుడు కూడా అంత పెద్ద శబ్దాన్ని వినం. అంత పెద్ద శబ్దంతో ఆ కొబ్బరికాయ 2 చెక్కలు కూడా ఒక్కసారిగా పేలిపోతాయి. కావాలంటే మీరే చూడండి. ఒక్కసారిగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అంతా కూడా క్షణాల్లో మాయమైపోతుంది. అలాగే ఎప్పుడైతే మన ఇంట్లో ఈ నెగెటివ్ అనేది పైకి పోయిందో, అప్పుడు మన ఇంట్లో ఒక మంచి వాతావరణం ఏర్పడాలి. అప్పుడు ఇంట్లోని మనం దీపధూప నైవేద్యాలు, గణపతి దేవుని యొక్క ఆరాధన, ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో ఒక మంచిగా ధూపం ఇచ్చుకుంటూ, మరీ ముఖ్యంగా లక్షవారం, మంగళవారం, శుక్రవారం కూడా సంధ్యవేళ 6 గంటలకి ఇల్లంతా ధూపం ఇవ్వడం, ఇలా చేసుకున్నట్లయితేనండి ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ అనేది పెరుగుతుంది.
భర్తకి ఆరోగ్యం, అలాగే భార్యాభర్తల మధ్యన మంచి ప్రేమ, అనురాగం, సఖ్యత పెరగడం, మన ఆర్థిక పరిస్థితి మెరుగవుతుండడం. ఎందుకంటే ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే నవ్వులు, ఆనందాలు, అలాగే సుఖ సంతోషాలు ఉంటాయో అక్కడికి లక్ష్మీదేవి నేను వస్తాను, నువ్వు రావద్దన్నా సరే నేను వస్తాను అని చెప్పి పరిగెట్టుకుని వచ్చి ఆ ఇంట్లో దిష్ట వేస్తుందండి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడ నాకు చాలా బాగుంది, మీ కుటుంబం అంతా ఎంతో నవ్వుతూ, ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉన్నారు, నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కూర్చుండడంతో మనకి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, డబ్బుకు లోటు ఉండదు, ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మరీ ముఖ్యంగా ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా పెరుగుతాయి. వీటిలన్నిటికీ తోడు మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు మనం ఊబిలోంచి పైకి వచ్చేసాం. ఇక్కడి నుంచి మనకు అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయం బాగుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం అనేది జరుగుతుంది. మన ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. మన కనే కలలన్నీ కూడా నిజమవుతుంటే అది కదండి మనకు కావాల్సింది. అందుకే కదా మనకి ఈ జీవితంలోని ఒక మంచి ఎప్పుడు జరుగుతుంది, ఈ 2000 సంవత్సరం నుంచి 2025 సంవత్సరం దాకా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను పడ్డటువంటి బాధలకి ఒక మంచి రోజు రావాలని మనం ఏ రోజైతే కోరుకుంటామో నిజంగా మనం చేసేటువంటి నవరాత్రుల పూజల యొక్క ఫలితాలే మనల్ని జీవితంలో ఒక ఉన్నత స్థాయికి కూర్చోబెడతాయి. ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో మన అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలో అక్టోబర్ మొదటి వారం నుంచే మన జీవితంలో ఒక మంచి పాజిటివ్ వాతావరణం, మనం అనుకునే పనులన్నీ కూడా నెరవేరుతుండడం, ధనానికి లోటు లేకుండా ఆస్తులు కూడబెట్టుకోవడం, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, మరీ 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 ముఖ్యంగా మనశ్శాంతిగా ఉండడం, మన గుండెల మీద ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోయి మనకి మనశ్శాంతి అనేది దొరకడం, ఇది కదండి మనకు కావాల్సింది. అందుకే మన జీవితం అనేది అక్టోబర్ నెల నుంచి కూడా అద్భుతంగా ఉండబోతుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుస్తుంది. ఇంకెవరిసైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.